ఉంది, చాలా పెద్దగా ఉంది క్వాలిటీ వచ్చేసి. ఇట్లాంటి బుల్స్ చాలా రేర్గా వస్తాయి, చాలా రేర్గా. మీరు హైట్, పర్సనాలిటీ, ఎత్తు, పొడవు చూసుకోవచ్చు. స్మాల్ ఎలిఫెంట్ అంటారు దీన్ని, చిన్న
ఇది జాఫరాబాదేనా
ఎన్ని పాలు ఇస్తుంది?
అన్నా?
ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది పూటకు పది లీటర్లు ఇస్తానా?
పూటకు పది లీటర్లు ఇస్తుందా? ఎంత రేట్ చెప్తున్నావు అన్న? ఏ ఊరు నుంచి వచ్చిరన్న?
భీమవరం.
భీమవరమా? ఎంత ఎంత చెప్పారు పోతు రేటు?
బేరం అయితే అయితేనే ఉంటాయి మార్కెట్లో. చూడొచ్చు మార్కెట్ మొత్తం ఏ విధంగా. ఇవైతే దూడలు వచ్చినాయి ఒక ఎనిమిది. ఇక్కడ కూడా గేదెలు ఉన్నాయి, సూడి గేదెలు, పాడి గేదెలు ఉన్నాయి. మీకు డాక్టర్ చెక్ చేస్తున్నారు. మీకు ఇవి కూడా మిన్ని జాతిది ఒకటి, ముర్రా జాతిది ఉంది. ఇవి చూద్దాము ఎన్ని నెలలు సూడి ఉందో. రైతులు ఆల్రెడీ బేరం చేస్తారు. సూడి లేవంట ఇవి, తర్పి ఉన్నాయి. తర్పి అంటే పాలిస్తాయి. మిన్ని జాతిది ఉంది ఇది. సైజ్ అయితే హెవీ సైజ్ ఉంది. ఆల్రెడీ బేరం అవుతుంది మిన్ని జాతిది. ఇక్కడ కూడా మనకు బూరి ఉంది. బూరి గేదె వచ్చేసి ఇది కూడా సూడి లేదు. సూడి లేనందుకు చాలా ఇట్లాంటి గేదెలు చాలా తక్కువ వస్తాయి బూరివి. ఇక్కడ వచ్చేసి సూడివి, పాడివి ఉంటాయి. ఇది కూడా బుల్లు ఉంది. ఇది ఇవి వచ్చేసి మనకు ఐదు నెలలు సూడి అని చెప్పారు. మనకి ఐదు నెలలు సూడి చెక్ చేయించినారు, డాక్టర్తో చెక్ చేయించినట్టు. ఫైవ్ మంత్స్ సూడి, పాలున్నాయేమో, దూడ దాందోనో కాదో చూడాలి. క్వాలిటీ అయితే మంచిగానే ఉంది. రేట్ వచ్చేసి చెప్పడం అయితే లక్ష ముప్పై చెప్తున్నారంట. చెప్పడం లక్ష ముప్పై చెప్తున్నారు. ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు. ఇవి గేదెలు వచ్చేసి మనకి సూడి ఉంటాయి. ఇవి కూడా హెవీ సైజ్ సూడి ఉంటాయి మనకి ఇక్కడ. ఇవి కూడా దూడలు ఉన్నాయి. వచ్చేసి మనకి ఆవులు, దూడలు జఫ్రాబాదీ ఉన్నాయి. ఇవి కూడా జఫ్రాబాదీ. ఇవి వచ్చేసి ఫిమేల్ మేల్ ఉంటాయి. ఇది వచ్చేసి గీర్ క్రాస్ ఉంది మనకి. ఈ వారం వచ్చినాయి గీర్వి, ఒక రెండు వచ్చినాయి. మార్కెట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. మనకు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. ఇవి కూడా ఇది కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి అయితే సూడి చెక్ చేసుకోవాలి. ప్రతి వారం మనకి డాక్టర్ అవైలబుల్ ఉంటారు. పాడి ఉంటే పాడి చెక్ చేసుకోవాలి. పాలు చేసుకు చెక్ చేసుకొని తీసుకుంటే మీకు రొమ్ములు. ఇక్కడైతే మనకు ప్రతి ఆదివారం అవుతుంది. మీరు మార్కెట్ మొత్తం చూడొచ్చు. షెడ్ కింద ఉన్నాను. ఇవి కూడా సూడివి, పాడి ఉంటాయి. చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఇక్కడైతే క్వాలిటీ జాతులు వస్తాయి, మంచి జాతులే. మనం జాగ్రత్తగా చెక్ చేసుకుంటే హెవీ సైజ్ ఉంటాయి, మంచి గేదెలు ఉంటాయి. చాలా దూరం దూరంకేనే వస్తారు రైతులు. ఇది కూడా జఫరాబాదీ ఉంది, తరిపి ఉన్నట్టుంది, సోడి లేదేమో, బేరం అయిందేమో. ఇక్కడ కూడా చూడొచ్చుకోవచ్చు మీరు గేదెలు ఏ విధంగా ఉన్నారు. మార్కెట్ మొత్తం చూపిస్తాం మీకు ఏ విధంగా ఉందో. నమ్ము ఎవరన్నా అమ్మే వాళ్ళు అయితే రేట్లు చెప్పరు, చాలా తక్కువ మంది చెప్తారు. ఎందుకంటే ఇట్లా బేరం చేస్తారు చాలామంది. బేరం చేసేటప్పుడు రేటు ఒక రేట్ ఒక రైతు ఒక రేట్కి అడిగితే ఇంకొక రైతు ఇంకో రెండు మూడు వేలు ఎక్కువ అడుగుతాడని రేట్లు చెప్పరు ఎవరు. హెవీ సైజ్ బఫెల్లో ఉంది ఇది మనకు బుల్. ముంగలు తీసుకో అన్న తిప్పు, చూడొచ్చు ఏ విధంగా ఉందో. హెవీ సైజ్ ఉంది, చాలా పెద్దగా ఉంది. క్వాలిటీ వచ్చేసి ఇట్లాంటి బుల్స్ చాలా రేర్గా వస్తాయి, చాలా రేర్గా. మీరు హైట్, పర్సనాలిటీ, ఎత్తు పొడవు చూసుకోవచ్చు. స్మాల్ ఎలిఫెంట్ అంటారు దీన్ని, చిన్న ఏనుగు, చిన్న ఏనుగు అంటారు. అంత హెవీ సైజ్ ఉంది క్వాలిటీ అయితే. హైట్, పర్సనాలిటీ ఆరు పండ్ల మీద ఉందని చెప్పారు. దీని టెస్టికల్స్ క్వాలిటీ నడిపించి కూడా చూసుకోవచ్చు. అన్న ఒకసారి బర్రె పక్కకు నిలబెట్టిపోయాను. ఈ గేదె ఉంది కదా, ఆ గేదె పక్కకు నిల్చుంటే ఎంత పెద్దగా ఉంది చూడొచ్చు. మామూలుగా ఇది మీడియం సైజ్, హెవీ సైజ్ గేదె, మంచి గేదె. దాని ముంగల్నే ఎంత పెద్దగా ఉంది చూసుకుంటే మీకు క్వాలిటీ అర్థమవుతుంది. మీకు అశోక్ లేలాండ్ బొలెరో వెహికల్ కూడా చూసుకోవచ్చు. దీని రేట్ అయితే చెప్పలే, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దీని టెస్టికల్స్ చూసుకోవచ్చు, క్వాలిటీ. మనకు బ్రీడింగ్కి అయితే హండ్రెడ్ పర్సెంట్. దీని దూడలు కూడా చాలా పెద్ద సైజు ఉంటాయి. ఇస్కా మాకా దూద్ కిత్తా తా అన్న టైంకు ఇరవై లీటర్ల పాలు ఇచ్చిందంట, పద్దెనిమిది నుంచి ఇరవై లీటర్ల పాలు. దీని మదర్ మిల్క్ కెపాసిటీ అంటే ఏదైనా బ్రీడ్ కొనాలనుకుంటే, బుల్ కొనాలనుకుంటే మదర్ మిల్క్ కెపాసిటీ చూస్తారు. ఇది హర్యానా ప్యూర్ రింగ్. నా ఏ ఊరికైనా వచ్చి
జోగిపేట.
ఏం పేరు మీ పేరు?
నరసింహులు.
ఫస్ట్ టైం వచ్చినావా మార్కెట్?
ఏ ఎప్పటికి వస్తానా, వారం వారం వస్తాం.
ఏం కొన్నావు ఈ వారం?
ఇది ఒకటి కొన్నా.
ఎట్లున్నాయి గేదెలు రేట్లు?
బా రేట్లు బాగానే ఉన్నాయి.
ఇది ఏం జాతి అంటారు?
రింగు
రింగా? ఎన్నో అవుతూ ఉంటాయి గేదె?
మూడు ఈతలు ఉండొచ్చు.
ఎన్ని నెలలు స్టూడెంట్స్?
ఆరు నెలలు.
ఏం రేట్ చెప్పినా చెప్పడం?
లక్ష చెప్పిండు కానీ తొంభై రెండుకి ఇచ్చిండు. రెండు.
ఆరు నెలలు ఉందా? ఏమన్నా పాలు ఇస్తుందా?
పాలేమో ఏమో గ్యారంటీ లేదు.
చెక్ చేసుకోరా.
చేసుకున్నాను. అది ఎంత? ఐదు నెలల
ఐదు నెలల
ఎనభై.
చెక్ చేయించుకురా. పాలేమని ఇస్తుందా?
పాలు గ్యారంటీ ఏం లేదు. అది కూడా
ఇస్తుందా పాలు నీ అందాడ?
గ్యారంటీ అయితే ఉంటుంది అన్న. ఇస్తే ఇవ్వచ్చు, నమ్మకం లేదు. గ్యారంటీ అయితే దానికి ఎనభై ఐదు ఏమో కదా.
చెప్పిండా లేకపోతే ఎనభై ఐదు కొన్నావా?
కొన్నా కొన్నా అది లక్ష చెప్పిండు అన్న. అది కూడా
క్వాలిటీ ఎట్లా చూసుకొని తీసుకోవాలి గేదె?
రింగు మంచిగా చూసుకొని తీసుకో, సన్లు కన్లు అన్నీ చూసుకోవాలి. ఇవి అయితే బాగానే ఉన్నాయి అన్న.
మార్కెట్ ఎట్లుంది ఈరోజు?
బాగా రేట్లు బాగానే ఉన్నాయి, బాగానే రేట్లు అయితే.
మళ్ళీ మీరు రైతులా లేకపోతే బేరం చేస్తారా?
ఏ రే రైతులమే, మేపుకోవడమే.
మేపుకొని అమ్ముకుంటారా?
ఆ, అంతే, ఈనంగానే అమ్మేస్తాం.
ఇప్పుడు ఈ గేదె ఎంత కొన్నారు అన్నారు ఫస్ట్ది?
తొంభై రెండు, అది ఎనభై, ఇంకా ఐదు నెలలు.
తొంభై రెండు. ఎన్ని రోజులలో ఇంతది? ఇంకా ఐదు నెలలు, ఐదు నెలలు ఇంతది. ఏం రేట్కి అమ్ముతారు అప్పుడు?
ఉమ్. లక్ష మీద అమ్మొచ్చు, లక్ష ఇరవై, లక్ష ముప్పై అమ్మొచ్చు.
ఎంత అంటే లాభం ఎంత ఉంటుంది? అన్ని ఖర్చులు పోయి
ఓ ఇరవై ముప్పై వేలు మిగులుతాయి అన్న.
ఇరవై ముప్పై వేలు గేదెకా లేకపోతే ఒక గేదెకి ఎంత
ఒక గేదెకు ఒక గేదె కాడ ఇరవై ముప్పై వేలు మిగులుతాయి.
కష్టపడితే?
ఆ, కష్టం.
మంచి అయితే, చెడైతే?
చెడు అయితే ఇక ముళ్ళకి ముళ్ళే వస్తుంది, అంతే.
అన్న ఏ ఊరు నుంచి వచ్చిరన్న?
భీమవరం.
భీమవరమా? ఏం ఎంత ఎంత చెప్పారు ఈ పోతు రేటు?
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు వేలు చెప్పారా? మీరు ఎంత కొన్నారు?
డెబ్బై ఆరుకే కొన్నాం.
వాళ్ళు ఎంత చెప్పారు?
వాళ్ళు తొంభై వేలు చెప్పిండ్రు.
తొంభై వేలు చెప్పారా? ఈ పాలు ఎంత ఇస్తుంది?
ఐదు లీటర్లు ఇస్తుంది.
ఐదు లీటర్లు ఇస్తుందా? మీకు ముందు బర్రెలు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? ఎర్రగడ్డ మార్కెట్ ఫస్ట్ టైం వచ్చిరా లేకపోతే ఫస్ట్ టైం వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం. రేట్లు ఎక్కువగా ఉన్నాయి.
రేట్ ఎక్కువ ఉన్నాయా? మీరు ఏమైనా చెప్పండి రైతులకి, ఎట్లా ఎట్లా పెట్టి కొనవచ్చు, ఏం చూడాలి, ఆవులు కొనేటప్పుడు ఎట్లా ఏం చూసి కొంటారు?
ఆవులు మేపేవాడికి తెలిసిపోద్దిగా, గేదెలు మేపేవాడికి తెలిసిపోద్ది.
మేపేవాళ్ళకి తెలిసిపోద్దా?
దాని రకం ఏంటన్నది తెలిసిపోద్ది.
పక్కా ఐదు లీటర్లు ఇస్తుందా పాలు? ఇది
ఐదు ఇవ్వచ్చు, నాలుగు ఇవ్వచ్చు, అంతే. మేతను బట్టి ఉంటుంది.
మేతను బట్టి. ఒకటే కొన్నారా?
ఒకటే.
బ్రీడే
ఇది జాఫరాబాదేనా
జఫరాబాదా? ఎన్ని పాలు ఇస్తుంది?
అన్నా?
ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది పూటకు పది లీటర్లు ఇస్తానా?
పూటకు పది లీటర్లు ఇస్తుందా? ఎంత రేట్ చెప్తున్నావు?
ఇది లక్ష ఇరవై చెప్పిన,
లక్ష రూపాయలు చెప్తున్నావా? ఎంతకి ఇస్తావు అనుకుంటున్నావు లాస్ట్ ప్రైస్?
లాస్ట్ లక్ష అయితే ఇస్తా.
లక్షకి ఇస్తావా? ఇది
అది నాకు సేమ్ రేటు,
సేమ్ రేటా? సేమ్ రేటా?
సేమ్ రేటు.
పాలు ఎంత ఇస్తుంది?
అది పన్నెండు లీటర్లు ఇస్తుంది.
పన్నెండు లీటర్లు ఇస్తుందా? ఏ ఊరికి వచ్చినా?
ఇది చెవేలానా?
చేవెళ్ళ. మీరు ఇంకా బర్రెలు ఉన్నాయా? ఇవే బర్రెలా ఇంకున్నాయా?
ఉన్నాయి ఇంకా ఇంటికాడ ఉన్నాయి.
ఎందుకు అమ్ముదాం అనుకుంటారు ఈ బర్రెలు?
మాకు జర మేత లేక అమ్ముతున్నాం.
మాత లేక అమ్ముదాం. సరేనా? యూట్యూబ్లో ఎవరైనా కావాలంటే చెప్తారు, ఫోన్ నెంబర్ పెడతాం, ఫోన్ వేసుకో.